జై కుర్రు,
జై జై కుర్రు.
ఈరోజు తెలంగాణ ఎరుకల ప్రజా సమితి జమ్మికుంట మండల ముఖ్య కార్యకర్తల సమావేశం జమ్మికుంట మండలంలోని మడిపల్లి గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం తెలంగాణ ఎరుకల ప్రజా సమితి బలోపేతం కోసమే ప్రతి గ్రామాన, ప్రతి మండలంలో, ప్రతి జిల్లా కేంద్రంలో తిరగడం జరుగుతుంది. ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన ఆరు హామీలను వెంటనే అమలు చేయాలి. అందులో ముఖ్యంగా రెండు వందల యూనిట్లు ఫ్రీ అయితే ఏదైతే ఉందో ప్రతి ఎరుకల కుటుంబానికి ఉచిత కరెంటు ఇచ్చే విధంగా తగు చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా గ్యాస్కు సంబంధించింది కావచ్చు, ఇండ్లకు సంబంధించింది కావచ్చు, అది ప్రతి ఒక్కటి మీరు ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీల పథకాలను ఖచ్చితంగా ఎరుకల కులస్తులకు ముందుగా అమలు చేయాలని మేము ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న తెలంగాణ ప్రాంతం మొత్తంగా ఎనిమిది లక్షల జనాభా కలిగిన ఎరుకల ప్రభుత్వము ఎరుకల ఎరుకల కులస్తుల కోసం ప్రభుత్వం ప్రత్యేక ప్యాకేజీని ఏర్పాటు చేయాలి. ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి ప్రతి ఎరుకల కుటుంబానికి ప్రభుత్వం పరంగా ప్రతి ఎరుకల కులస్తులు పందులపై జీవిస్తున్న వారికి ఐదు లక్షల రూపాయలు బ్యాంకులతో సంబంధం లేకుండా ఇవ్వాలని మేము ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా తెలంగాణ ఎరుకల ప్రజా సమితి బలోపేతంలో భాగంగా ఈరోజు జమ్మికుంట మండలంలోని మడిపల్లి గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసిన మడికొండ మణికొండ గ్రామస్తులు, జమ్మికుంట మండల అధ్యక్షులు పల్లకొండ సమ్మయ్య గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ కుర్ర ఎల్లస్వామి గారు, మరియు ప్రధాన కార్యదర్శి మన పల్లకొండ అశోక్ గారు, మరియు పల్లకొండ ఈరే గారు, మరియు సంపత్ గారు, మరియు వివిధ మహిళా నాయకులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇదే విధంగా ఇదే స్ఫూర్తితో ఖచ్చితంగా తెలంగాణ ఎరుకల ప్రజా సమితి బలోపేతం చేస్తాం. మరి జిల్లాలో ఒక పెద్ద ఎత్తున కరీంనగర్ జిల్లాలో పెద్ద ఎత్తున సభ ఏర్పాటుకు ముందస్తులో మేము ముందుగా తిరుగుతున్నాం కాబట్టి ఎరుకల ప్రజలు గమనించాలి. మీ సమస్యలు మీరు చెప్పుకోవాలి. మీరు ఇళ్లలో ఉంటే ఏ ప్రభుత్వానికో భయపడి మన సమస్యలు సాల్వ్ చేయరు కాబట్టి మీరు ఖచ్చితంగా రావాలని మేము తెలియజేస్తున్నాము. జై కుర్రు, జై జై ఎరుకల,
జై జై కుర్రు, జై జై ఎరుకల.